కర్నూలు పేదరాశి పెద్దమ్మంటే తెలదా?
ఆ యా పెద్దమ్మ తెల్లు కొన్నలో ఇడిచిపెట్టి ఆ కాలమో వాడు బా ఒంటికి తప్పినావట.
నువ్వు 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 నీ మొగుడిని చక్కగా చూస్తలేవంట.
ఆ ఎవరు
ఆ నీ మొగుడిని చక్కగా చూడకుంటే నా పంచం చేరినాడు.
వాడు?
ఆ
వాడిని నమ్ముకొని నువ్వేంటికి ముండ మోసి మూడు తెరలు కూర్చుంటే వానంత నాతము కాబట్టి దేశంలో లేడట.
ఏయ్ నువ్వు నన్ను తిట్టినా పడింటా, నా మొగుడిని తిడితే నేను పడింటాను.
నువ్వు ఫస్ట్ సెకండ్ నువ్వు సెకండ్ దాను పడకపోతే వాడు నన్ను ముండ మోపించిండే బాధ అంటే వాడిని నువ్వు దాంతో పడి చంపిస్తావు అక్కడ.
ఆ వాయమ్మ,
వాని అంత రొంటికి తప్పినావట లేడు.
ఏ నా మొగుడిని ఏమన్నా ఆకు
అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా
అగా అయినేది అయింది, పోయినేది పోయింది. నేను ఏంటికొచ్చినానా తెలుసా? ఇది నా చేను, నా మొగుడు నా పేరు మీద రాసినాడు. నా బిడ్డ పెండ్లుంది, ఆ పెండ్లు కట్టుకోనాం, ఆ డోన్కి ఇచ్చినాము.
చేను నాదంటే కింద పైన కోసేసా చింతమానికి అలా తెలుసా? చేసిన వరకు నిన్ను పోనీయాలి కదా.
ఆ
ఈడ చింత గూటం పడతాను నేను తల్లి పిల్లనే.
నీకు కాదు ఎస్ఐ,
వచ్చి వచ్చే నువ్వు పెద్దమ్మ నువ్వు గల్లుకున్నా దీన్ని గీను పోయకపోతే
చూడు చెప్తాను నీకే, నువ్వు
వాడు మొగోడైనందుకే నా దగ్గర సంసారం చేసి దీన్ని కన్నాడు.
వాడి అదవు నా కొడుకు పుట్టించినాడా ఇంకొకడు పుట్టించినాడా నీకు పోయా అక్కడ
ఆ కాదే కాదే
అన్నావు అనుకో, నిన్ను తీరుడు కొడతా చెప్తానని చూడు.
గబ్బుదానా? ఎవరు చీర ఉంటుందా?
కాదే సార్, కాదే సార్, కాదే సార్, ఎసా కాదే సార్, ఎసా కాదు.
లంగ లంగ బట్ట లంగ బట్ట లంగ బట్ట చింపుతా లంగ బట్ట చింపుతా
నా నా
చూసుకుందాం
బిడ్డల.
పిల్ల నా పిల్ల నాకు పుట్టింది. ఆ
వాడు యాదవ నా కొడుకు ఒంటికి తప్పిన నా కొడుకు కాబట్టి ఇడిచిపెట్టాడు.
వాళ్ళంటికి తప్పినాడు కాదే, నువ్వే సిగ్గు చరణ్ లేని ఆడదాను.
నేను
నువ్వే
ఊరు మంది అగా
కర్నూలు ఆడపిల్లనే, రాయలసీమ ఆడపిల్ల మగోళ్ళ
నువ్వు ఊర్లో
మా మాంగాలి రాయలసీమ ఆడపిల్లని నాది కర్నూలు అమ్మ పుట్టినిల్లు.
బతుకుతాను ఇట్లా. నువ్వు నేను కర్నూలు పుట్టిందైతే వాడి గిడ్డకంతా ముచ్చించుకోకు.
ఆ కర్నూలు
నా వద్దు
మర్చిపోసుకుంటే అందుకే నా పిల్ల పుట్టింది.
నా వద్దు మరి ఆ పిల్ల నువ్వు వాంత నువ్వు వాడిని ఆశ
అందుకే వాని పేరు మీద ఉన్న ఆస్తి, వాని పేరు మీద ఉన్న ఆస్తి. ఆ ఆ
దాంతోనేం కానీ ఊరికి వదిలిపెట్టి ఊర్లలో
ఏ అది ఇది అని మాట్లాడితే జుట్టు ఊడుతుంది.
ఏయ్ నా పిల్ల మీద చెయ్యెత్తుతా, నా పిల్ల మీద చెయ్యెత్తుతా నీ
పిడి పిడి తిప్పేసుకో తగ్గింది చూడే.
తిన్నావులే. మేము కానీ
సరే సరే రాయే రాయే
రా రా రాండి ఇద్దరు ఇద్దరు
చూసుకుందాము.
రాయే, నువ్వు జరుగు జరుగు.
ఇద్దరు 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 ఏమి
ఆ
ముసల్దాన
సన్న పిల్లని పట్టుకొని నువ్వు చెయ్యెత్తుతావా?
ఆయమ్మ సన్న పిల్ల మరి మగుని చేయాలంటావు కదా
ఆ సన్న పిల్లని పట్టుకొని చెయ్యెత్తుతావా? ఆడదానవా నువ్వు, సిగ్గు తప్పిన ఆడదానివే.
నీ.
నీ ఇదంతా కాదే, నువ్వు నా చేనులో నుంచి గడ్డ పోతావా?
ఏ సేమ్ పోలీసుగా
పోలీసులని తీసుకొచ్చి నీ నీ మూనిక మొత్తం మీద కొట్టి అల్లా.
నీ పోలీసులు కాకుంటే
నీకు చూడు చెప్తున్నాము.
ఆ
ఇంకా ఏడు జిల్లాలో పిలుచుకొచ్చుకోపోయా ఏం జరుగుతుంది?
ఆ
ఏ అది ఇది అన్నావు అనుకో, బాగోదు చూడు చెప్తున్నాను. మా అమ్మని ఏమన్నా అన్నావు అనుకో,
చూడి పెద్దమ్మ అన్నావో తల్లి లెక్క చెప్పిన తిక్కు కంటే జుట్టు ఊరు పెడతా.
అని ఇంతవరకు ఊరికే ఉన్నాలే. లేకపోతే చీర ఉడికి కొడతా
వసే వసే దాన్ని అట్లా అడిగితే ఊకయ్యదే.
పెడితే మళ్ళీ ఊరికే ఉన్నాను ఇంతవరకు, లేకపోతే చంపి పడేస్తా అంతే.
దీన్ని మీ మీ నాయన్ని మీ నాయన్ని బువ్వ పెట్ట అడిగి బువ్వ పెట్టమని అడిగితే మీ నాయన ఇది బువ్వ కూడా సరిగ్గా పెట్టేది కాదంట, నీళ్లు కాబెట్టమంటే నీళ్లు కాబెట్టేది కాదంట.
వాడు ఊరు మీద పడి బతికేవాడు
ఇది మా మామూలు లంగనాచి కాదు, సర్వనంగా నాచిది.
సార్ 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 ఏంటి సార్ అది?
బతికేవాడు.
మామూలు లంగనాచి కాదు, సర్వనంగా.